కానీ లోకల్ బాడీస్లో నేను ఎంపీగా ఓడిపోయిన సందర్భంగా తర్వాత వచ్చిన లోకల్ బాడీ ఎన్నికల్లో నేను అనుకుంటే ఎంపీగా ఓడిపోకముందా ఓడిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే కాకముందే వచ్చినటువంటి లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ టీడీపీకి ధీటుగా 40-45% స్థానిక సంస్థలను నేను ఏ పదవి లేకుండా గెలిపించుకోవడం జరిగింది.
స్థానిక సంస్థ ఎన్నికల్లో, అది Guvvala Balaraju గొప్పతనం అంటారు.
డెఫినెట్గా కదా, ఎందుకంటే
మళ్ళీ 2009లో ఎందుకు ఓడిపోయినారు?
అది వాళ్ళ గొప్పతనం, బీఆర్ఎస్ పార్టీ గొప్పతనం.
ఓకే, అంటే ఓడిపోవడము పార్టీ మీద వేస్తున్నారు, గెలవడం మీ మీద వేసుకుంటున్నారా?
ఎందుకంటే నేను రెండు ఎస్, గెలవడం నా గొప్పతనం, ఓడిపోవడం వాళ్ళ గొప్పతనం. ఎందుకోసం అంటున్నా ఈ మాట అంటే, Guvvala Balaraju స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులను నియమించి అండగా ఉండి వారి గెలుపు కోసము 24/7 ఫీల్డ్లో ఉండి క్షేత్రస్థాయికి వెళ్ళి వాళ్ళని గెలిపించుకోవడం జరిగింది. ఒక గొప్ప అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి ఏ ఉద్దేశంతో ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో కనుక మీరు వెనక్కి వెళ్ళి చూసినట్టయితే కేసీఆర్ గారు పార్లమెంట్లో మహబూబ్ నగర్లో 2 పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉంటే ఒకటి నాగర్ కర్నూలు, ఒకటి Mahabubnagar parliament segment. Mahabubnagar parliament నుంచి కేసీఆర్ గారు పోటీ చేసిండ్రు, నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి నేను పోటీ చేయడం జరిగింది. కేసీఆర్ గారు పోటీ చేసినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్లో మెజారిటీ 7 అసెంబ్లీ స్థానాలు ఉంటే మెజారిటీ స్థానాలు టీఆర్ఎస్ పోటీ చేసింది అసెంబ్లీ.
ఓకే,
Guvvala Balaraju పోటీ చేసిన నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లో Guvvala Balaraju ఒకే ఒక్కడు పార్లమెంట్ సభ్యుడిగా నేను ఒక్కడనే పోటీ చేసిన, మిగతా 7 స్థానాలు కూడా టీడీపీ అభ్యర్థులే పోటీ చేయడం జరిగింది.
మొత్తం టీడీపీ వాళ్ళేనా? ఓకే,
రెండు పార్టీల విధానాలు ఆ రకంగా ఉన్నాయి కాబట్టి ఒక పార్టీ ఏమో తెలంగాణ వదిలి వెళ్ళిపోయింది, ఇంకో పార్టీ ఏమో తెలంగాణలోనే భూస్థాపితం అవుతావు.
మీరు అన్నట్టు కేసీఆర్ పోటీ చేసిన
కూర్చున్న కొమ్మను నరుక్కున్నారు కాబట్టి ఈరోజు ఆ దుస్థితి బీఆర్ఎస్కి ఏర్పడ్డది, టీడీపీకి ఏర్పడ్డది.
ఎవరు పని చేయలేదా మీకు టీడీపీ ఎమ్మెల్యేలు పొత్తులో?
తెలంగాణ వాదులు మాత్రమే పనిచేసినారు, కొంతమంది నా కోసం పనిచేయడం జరిగింది. ఈరోజు నాగం జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. నాగం జనార్దన్ రెడ్డి గారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా తాను మాత్రం నా కోసం పనిచేయడం జరిగింది.
రైట్.
చంద్రశేఖర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, వారు కూడా నా కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా కొల్లాపూర్, అక్కడ కూడా నా కోసం పనిచేయడం జరిగింది. కల్వకుర్తి అనునిత్యం నేను అక్కడ తిరుగుతున్నా, అక్కడ ప్రజలతో తత్సంబంధాలు ఉన్నా అక్కడున్న అభ్యర్థి ఎవరికి చేసిండో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి.
ఓకే,
అదేవిధంగా అలంపూర్ గద్వాల్ అంటే అక్కడ నేను కొత్త, తర్వాత అప్పుడు పాపం దివంగత మందా జగన్నాథం గారు, వారికి కొంచెం రాజకీయంగా ఎక్కువ అనుభవం ఉంది, జిమ్మిక్కులు కూడా తెలుసు, మాటకారి, వారి వారికి అనుభవం ఎక్కువ కాబట్టి నేను వారు ఒకే సామాజిక వర్గానికి చెందిన వారిమైనప్పటికీ నేను మాదిగనే, వారు కూడా మాదిగనే.
మీ ప్రత్యర్థి. ఆయన మాదిగ.
కానీ వారు అక్కడ చేసిన ప్రచారం ఏంటంటే ఇక్కడ వాతావరణం అర్థమైపోయింది, గువ్వల బాలరాజుకు ఫేవరబుల్గా ఉంది అనే ఆలోచనతోన అక్కడికి వెళ్ళి గువ్వల బాలరాజ్ మాదిగ సామాజిక వర్గం కాదు, ఆయనకు ఎట్లా ఓట్లు వేస్తారు మీరు అని నన్ను మాల సామాజిక వర్గమో లేకుంటే ఏ సామాజిక వర్గమో అని చెప్పే ప్రయత్నం చెప్పడం జరిగింది. ఆయన
ఏదైనా మీకు రిజర్వేషన్లో మాలలు మాదిగాలు చాలా మంది ఉంటారు కదా, ఉపకులాలు చాలా ఉన్నాయి, దాంట్లో నెగిటివ్ అయ్యేది ఏముంది?
చాలా ఉంటాయి, మెజారిటీ మాదిగలు ఉంటారు కాబట్టి మాదిగ సామాజిక వర్గం ఆ రోజు రగులుతున్నటువంటి ABCD categorisation ఉద్యమం ఇవన్నీ కూడా మాదిగలకు.
మాదిగలు ఉన్నారు. మందకృష్ణ లాంటి వారి మద్దతు తీసుకోలేదా, అడగలేదా మీరు?
అప్పుడు నేను రాజకీయాల్లో చాలా కొత్త, తర్వాత అవన్నీ ప్రయత్నాలు నేను చేయలేదు. అంతెందుకు కేసీఆర్ గారు నా పేరును మీడియాకు గువ్వల బాలరాజ్ మాదిగగా పంపించి పరిచయం చేసే ప్రయత్నం చేసిన, బ్రేకింగ్స్ కూడా నా పేరు ప్రకటన చేసినప్పుడు గువ్వల బాలరాజ్ మాదిగగా వారు ప్రకటింపజేసే ప్రయత్నం చేసిన నేను మాదిగ అనేది తొలగించమని చెప్పాను.
ఎందుకు?
అఫ్కోర్స్ అది కొంత ఓటమికి కారణమై ఉండొచ్చు, కానీ నేను ఉన్నది కుల సంఘంలో కాదు.
అక్కడ కులం పేరు చెప్పుకోకూడదు అనుకున్నారా?
కులం పేరు ఎందుకు చెప్పుకో మనము? నేను ఖచ్చితంగా చెప్పుకుంటాను. నేను ఏ వర్గానికి సంబంధించిన, మా నాన్న పేరు చెప్పడంలో నాకేమి ఇబ్బంది, నా కులం పేరు చెప్పడంలో నాకేమి ఇబ్బంది. కానీ నేను ఉన్నది రాజకీయాల్లో. రాజకీయ నాయకుడు ఒక కులానికి పరిమితం కావద్దు.
పరిమితం కావద్దు,
నాకు బోలెడు భవిష్యత్తు ఉంది. నేను యువకుడిగా 29 ఏళ్లలో నేను రాజకీయాల్లోకి వచ్చిన, 31 సంవత్సరంలోనే ఎంపీగా నేను పోటీ చేసిన.
ఓకే.
చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను కులాంతో పరిమితం అయితే నాకు తెలుసు సమాజంలో ఎట్లుందో, కులాలనే పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి. నేను కూడా అదే తప్పు చేయొద్దు అనే ఉద్దేశంతోన కులం పేరుతో కాకుండా నాయకుడిగా, ఉద్యమకారుడిగానే సమాజానికి పరిచయమైన. కాబట్టే ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మీరు గమనించినట్టయితే గెలుపొందిన అభ్యర్థికి 4 లక్షల ఓట్లేమో వచ్చినాయి. రెండో స్థానం మూడో స్థానం సంపాదించినటువంటి వాళ్లకు 3.5 లక్షలు, 3 లక్షలు అట్లా ఓట్లు వచ్చినట్టుగా ఉన్నాయి. కానీ ఆ రోజు నాకు 3,87,000 ఓట్లు వచ్చినాయి.
2009లో
2009లో తెలంగాణ ఉద్యమం అంటే, మహబూబ్ నగర్ అంటే అది ఆంధ్ర రాయలసీమతో సమానంగా ఉన్నది.
వాడ.
ఆ వాతావరణమే తెలంగాణ మూవ్మెంటే లేనటువంటి పరిస్థితి. ప్రజల గుండెల్లో తెలంగాణ వాదం ఉంది, కానీ మూవ్మెంట్ను మాత్రం ఇంటెన్సిఫై చేసినటువంటి నాయకుడే లేరు.
రైట్.
ఎంతో కొంత చేసినట్టే నేను గర్వంగా, ఎంతో కొంత చెప్పుకోవాలంటే గర్వంగా నేను చెప్పుకోగలుగుతా.
ఎంత వచ్చింది మెజారిటీ?
నేను వెళ్ళిన తర్వాత టీఆర్ఎస్ పార్టీని బాగా పెంచేటువంటి ప్రయత్నం చేసిన, నల్లమల గడ్డపైన గులాబీని రెపరెపలాడించి ఈరోజు మొత్తంగా తెలంగాణ వాదాన్ని వ్యాపింపజేసేటువంటి ప్రయత్నం చేసిన. నాకు 3,87,000 ఓట్లు వస్తే వారికి 4,20,000 అటు ఇటుగా ఓట్లు రావడం జరిగింది.
30,000 పైచిలుకు మెజారిటీ.
అంత అంతే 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 అంత గొప్పగా నేను పర్ఫామ్ చేయడానికి కారణం ఏంటంటే నాలో ఉన్నటువంటి స్పిరిట్, నాలో ఉన్నటువంటి ఒక పట్టుదల, దానికి తోడు ఆ రోజు నివురు గప్పిన నిప్పులాగా తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటికీ ఆ నివురును తొలగించే వారు ఎవరు లేరు. స్వార్థపూరిత రాజకీయాలు చేసేటువంటి ప్రయత్నం చేసినప్పుడు కాబట్టి తెలంగాణ ఉద్యమం అంతటా సమానంగా పెరిగే అవకాశం ఉన్నా, ఎగిసిపడే అవకాశం ఉన్నా దాన్ని లేపే ప్రయత్నం ఎవరు చేయలేరు. స్వలాభాల కోసం, సొంతం కోసం, స్వార్థం కోసం వాడుకున్నారు. అధిష్టానంతో మంచిగా ఉండడము, లేకుంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టుగా తెలంగాణ ఉద్యమం పేరు చెప్పి పబ్బం గడుపుకున్నారే తప్ప నాలాగా దూసుకుపోయి పనిచేసిన వాళ్ళు లేరు. కాబట్టి అనతి కాలంలోనే కేసీఆర్ గారికి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు. అప్పుడు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నన్ను ఖరారు చేసిండ్రు. మళ్ళీ వెంటనే 2-3 రోజులలోనే నన్ను ఎంపీ అభ్యర్థిగా మళ్ళీ ఇచ్చారు.
అచ్చంపేట ఇచ్చి మళ్ళీ నాగర్ కర్నూలు.
అచ్చంపేట ప్రజలు అప్పటికే నిర్ధారించుకొని ఉన్నారు, గువ్వల బాలరాజును ఈసారి మనం ఎమ్మెల్యే చేసుకోవాలి, మంచి యువకుడు వచ్చిండని. కానీ నా అదృష్టమా దురదృష్టమా, ప్రజల అదృష్టమా దురదృష్టమా, నన్ను మళ్ళీ ఎంపీగా పంపిస్తే గెలుపోవటంలో బేరీజ్ వేసుకోకుండా నేను.
కానీ ఒక్కసారి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాక ఎంపీకి పొమ్మంటే ఏ నాయకుడు కూడా పోడు, చాలా వరకు కూడా చూసిన.
పోడు.
మీరు ఎట్లా పోయినారు మళ్ళీ ఒప్పుకున్నది లేకుండా?
నాకు ఒక నిబద్ధత ఉంది, నాయకుడు అంటే గౌరవం ఉంది. తర్వాత అందరూ ప్రతి ఒక్కరు తమ స్వార్థం కోసం తమ పనిచేయడం కాదు, తప్పని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు అంతిమంగా తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ రాష్ట్ర కళ సాకారం కావాలనే ఆలోచనతోనే అందరు ఉన్నప్పుడు నన్ను తప్పని పరిస్థితుల్లో అక్కడికి సీనియర్ నాయకుడు ఒక ఆయన ఉన్నారు, ఆయన చంద్రబాబు గారికి దగ్గర, ఆయన జిల్లా ప్రెసిడెంట్గా మాజీ మంత్రిగా ఉన్నారు కాబట్టి రాములు గారికి ఆయన కొట్లాడి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇప్పించుకున్నారు. ఆ కొట్లాడి స్పార్క్ను గమనించి, నిబద్ధతను, సిన్సియారిటీని గమనించి నాకు టికెట్ ఇప్పించుకోలేరు కాబట్టి రోజు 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 కేసీఆర్ గారి గ్రాఫు, కేటీఆర్ గారి గ్రాఫు, పార్టీ గ్రాఫ్ పడిపోతూ వస్తూ ఉంది. నా ఒక్కరిని అంటలేను, నాలాంటి ఎంతోమంది పోరాట
ఓకే, అప్పుడు అంటున్నారా, రీసెంట్ టైమ్స్లో అంటున్నారా?
ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ప్రతి సందర్భంలో ఎవరినైతే ఎంకరేజ్ చేయాలనో ఆ రకంగా చేయకుండా ఆ తాత్కాలిక ఉపశమనాల కోసము, లేకుంటే ఎవరి మాటలకు, లేకుంటే ఎవరి మస్కాలకు తలొగ్గి చేస్తున్నారు కాబట్టి ఈరోజు కనుమరుగైపోతా ఉంది BRS party.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.